ఇదే పరిచర్యతో అంటే దేవుడిచ్చిన పిలుపుతో ఇలా కొనసాగుతూ వెళ్ళాలని అనుకుంటున్నారా? ఇంకా నాకు ఈ తాపత్రయం ఉంది, ఈ పని చేయాలని కోరిక ఉంది ఏదైనా ఉందా?
ఎస్, ఈ సువార్త చేస్తున్నప్పుడే ఒక స్వరం నాకు వినిపిస్తూ ఉంది. అదేంటంటే ప్రతి మందిరంలో ప్రార్థన బృందం ఉంటుంది, గాయక బృందం ఉంటుంది, వాద్య బృందం ఉంటుంది. ఈ మధ్య టెక్నికల్ బృందం వచ్చింది, లైవ్ హ్యాండిల్ చేస్తున్నారు టెక్నికల్ టీం.
అవును
అయితే సువార్త బృందం ఉండట్లేదు. దేవుడు మాట్లాడుతున్నాడు స్పష్టంగా, ప్రతి చర్చికి ఈ బృందాలతో పాటు సువార్త బృందం ఉండాలి. సువార్త బృందాలను సిద్ధం చేయి, సువార్త బృందాల కొరకు నువ్వు వాళ్ళకి మాట్లాడు అని దేవుడు మాట్లాడాడు. అదే దాన్ని నాకు దేవుడు ఎంతగా కన్ఫర్మ్ చేశాడంటే, మొన్న లాస్ట్ ఇయర్ నవంబర్లో మోహన్ సి లాజరస్ గారు ఐడియా ఉందా, గొప్ప దైవజనుడు.
అవునండి, అవును
ఆయన వచ్చి సికింద్రాబాద్లో ఒక సభలో మాటలో ఆయన ఇదే ఎగ్జాంపుల్ చెప్పాడు. ఆయన ప్రార్థన బృందం ఉంది, గాయక బృందం ఉంది, వాద్య బృందం ఉంది, టెక్నికల్ బృందం ఉంది, సువార్త బృందం లేదు. ఎంచి దినాల్లో సువార్త బృందాలు ఉండాలి ప్రతి చర్చికి ఆయన చెప్తే నాకు గూసంస్ వచ్చినాయి. దేవుడు ఏదైతే చెప్పాడో అదే మాటని ఆ గొప్ప దైవజనుడి నోట్లోంచి చూస్తే నాకు కన్ఫర్మేషన్ ఇచ్చాడు దేవుడు. కనుక ఈరోజు నన్ను వాక్యానికి ఎవరు పిలిచినా దేవుడు ఆ రోజు ఇచ్చిన వాక్యంతో పాటు అదే చెప్తున్నా, ఒక సువార్త బృందాన్ని మీరు కలిగి ఉండండి. ఆ సువార్త బృందంతో బయటికి ఎంతో కోతంత విస్తారంగా ఉంది. లక్షల మంది మన చర్చి బయట ఉన్నారు, మనం చర్చిలోనే ఆగిపోతున్నాం. రాకడ గుర్తులు నెరవేరుతున్నాయి, సూచనలు చాలా దగ్గరకు వచ్చేసాం. అయితే సువార్త యేసు మాట ఒక్కసారి కూడా విన్నారు. హైదరాబాద్లో తిరుగుతుంటే అదర్ స్టేట్స్ వాళ్ళు యేసు ప్రభు ఫోటో కూడా చూసి ఏ కౌనే నయ్యా హీరో ఏక్యా అని, ఎవరైనా కొత్త హీరోవా, ఈయన్ని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నామని అడుగుతారు. అంటే యేసు ఫోటో తెలియని వాళ్ళు, యేసు మాట కూడా ఒక్కసారి కూడా చదవని వాళ్ళు ఎంతోమంది మన చుట్టుపక్కలే ఉన్నారు, మన గ్రామాల్లో ఉన్నారు. కనుక అటువంటి వారి కొరకు సువార్త బృందాలతో సేవకుడు గ్రామాల్లో తిరిగినప్పుడు నూతనాత్మలు రాస్తారు.
అవును.
అనేకులకి దేవుని సువార్త దేవుడిచ్చి చెప్పి వెళ్ళిన ఆజ్ఞని మనం నెరవేర్చిన వారులుగా ఉంటాం. ఒక దిన దేవుడు మనకి గొప్ప కిరీటం, బల నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన ఇచ్చే బహుమానాలు పొందుకోవడానికి మనం సిద్ధపడతాం అనేది ఒక తీవ్రమైన ఆలోచన దేవుడు నాకు ఇచ్చేప్పుడు సువార్త బృందాలని తయారు చేయమని దేవుడు చెప్పిన మాటను బట్టి అది నేను చాలామందికి తెలియజేస్తాను.
అవును.